అందరికీ నమస్కారం. ఈరోజు నాతవరం మండలం చెర్లోపాలెం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే, గత ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో ఎక్కువ పాడి రైతాంగం ఎక్కువ ఉన్నారు. గత ప్రభుత్వంలో కనీసం మందులు ఇవ్వలేని పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ప్రతి విలేజ్లో కూడా పశువర్ధన శాఖ ఆధ్వర్యంలో పశు ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేసి రైతులకి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మా రైతాంగం తరఫున కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా వెటనరీ హాస్పిటల్స్ ఉన్నాయి. దానికి తగ్గ సిబ్బంది గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో ఏదైతే నియోజకవర్గం మొత్తంలో కూడా వెటనరీ డాక్టర్లందరినీ కూడా పూర్తి స్థాయిలో నియమించే విధంగా, రైతులకి అందుబాటులో మందులు ఉండే విధంగా, రైతులకు ఎల్లప్పుడూ కూడా ఈ ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా అండగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి పశు వైద్య అధికారుల చేత మీకు అందుబాటులో ఉండే విధంగా మేము ముందుకు సాగిస్తామని చెప్పి సందర్భంలో తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా కూడా రైతాంగాన్ని కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మినీ గోకులాలు ఇచ్చి ఆ యొక్క షెడ్లు నిర్మించుకొని ఏదైతే పాడి రైతులు గేదెలు ఆవులు మేపుకుంటున్నారో వాళ్ళకి అందులో ఆశ్రయం ఇచ్చే విధంగా ఈరోజు మినీ గోకులాలు కూడా ఉపాధి హామీ ద్వారా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఒక్క రైతాంగాలకి కూడా సద్వినియోగం చేసుకునే విధంగా ఈరోజు ఈ శిబిరాల ద్వారా కూడా మీకు తెలియజేయడం అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాను.
టీఎంఆర్ కూడా, టీఎంఆర్ కూడా. టీఎంఆర్ కూడా.
ఇంకా తర్వాత చేద్దాం మరి నాకు సబ్జెక్ట్.
మన చెర్లోపాలెం ఇచ్చేసిన క్యాంపు నుంచి మన డాక్టర్ గారికి, అలాగే మిగతా డాక్టర్ అసిస్టెంట్లు, ఇక్కడ ఉద్యోగస్తులకి, మన చెర్లోపాలెం రైతులు, వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ శిబిరం తాలూకా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన మనుషులు కూడా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ పశువులకు కూడా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి ఏ గ్రామానికి ఆ గ్రామం ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా, డిసీజ్ వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఇబ్బంది కనుక 20వ తేదీ నుంచి 31 వరకు మనకి శిబిరాలు ఏర్పాటు చేయడానికి ప్రతి పంచాయతీకి మన గవర్నమెంట్ వారి ఆదేశ ప్రకారం ఈ రోజు ఇక్కడ జరుపుతున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే మీకు పశువులకి ఏం బాగోపోయినా మొత్తం కానీ దీన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలి. రాత్రి తమ్కేసాం కానీ పశువులు కూడా తక్కువ వచ్చాయి. ఇప్పుడు ఈ రోజు వచ్చారనుకో, మీకు ఏదన్నా పశువులకి ప్రాబ్లమ్స్ వస్తే పోనీ గడ్డి మేయ ఇప్పుడు ఏం చేద్దాం, రైతులు కూడా ఎక్కువ పాల మీద ఆధారపడి ఉన్నారు ఇప్పుడు. అంచేత ఇప్పుడు పశువు గడ్డికి మేయకపోయినా, పాలు సరిగా ఇవ్వకపోయినా, ఇదైనా ఇక్కడికి వచ్చి మీరు డాక్టర్ గారిని సలహాలు ఇస్తే దానికి తగ్గ మందులు ఇస్తారు, దాన్ని ఎలా వాడాలో చెప్తారు. అంచేత దగ్గరికి వచ్చిన దాన్ని మీరు అందరూ రైతులందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.